ఇక మొంథా తుఫాన్ ప్రభావానికి ఏలూరు జిల్లాలోని రైతులు తీవ్రంగా నష్టపోయారు. సుమారు ముప్పై వేల ఎకరాల పంట నష్టం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. రైటికా దీనిపై మరింత సమాచారం అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మా స్పెషల్ కరస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, అసలు జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది?
మరి ఈ మొంథా తుఫాను ప్రభావం వల్ల మళ్ళీ ఏలూరు జిల్లా వ్యాప్తంగా అయితే కనుక భారీ నష్టం రైతాంగానికి జరిగిందని చెప్పుకోవచ్చు. సుమారు మన జిల్లాలో రెండు లక్షల అరవై వేల హెక్టార్లలో మరి వ్యవసాయ సాగు చేయడం జరిగింది. దీనిలో భాగంగా మరి అయితే కనుక ఈ మొంథా తుఫాను ప్రభావానికి దగ్గర దగ్గర ఎనభై వేల హెక్టార్లలో వరి సాగు తీవ్ర నష్టానికి అయితే కనుక వచ్చిందని చెప్పేసి రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ నిన్న జిల్లాలో కలెక్టరేట్ లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. దీనిలో భాగంగా మరి రైతులు ఏ విధంగా నష్టపోయారు, ఎంత మేరకు నష్టం వచ్చింది, దీనివల్ల వాళ్ళకి ఏ విధంగా అయితే కనుక నష్టపోతున్నారటువంటి ఆలోచనలతోటి ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మన జిల్లా తుఫాను ప్రత్యేక అధికారిగా వచ్చినటువంటి government principal secretary Kantilal Dande కూడా ఈ యొక్క సమీక్ష సమావేశంలో ఉన్నారు. దీనిలో భాగంగా మన జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి, అదేవిధంగా ఇన్ఛార్జి మంత్రివర్యులు నాదెండ్ల మనోహరు, అదేవిధంగా మనకి నూజివీడు మంత్రివర్యులు కొలుసు పార్థసారథి, గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి వీళ్ళంతా కూడా ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమీక్ష సమావేశంలో అయితే కనుక మరి జిల్లాలో రైతాంగం ఎంతవరకు నష్టపోయారు, ఏ విధంగా వాళ్ళకి మనం సహాయ సహకారాలు అందించాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఇచ్చిన పిలుపు మేరకు మనం ఎంతవరకు వాళ్ళకి న్యాయం చేయగలుగుతామనేటువంటి విషయాలపై అయితే కనుక పూర్తి సమీక్ష చేశారు. ఇక్కడైతే కనుక ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అతి అతి ఎక్కువగా నష్టపోయినటువంటి మండలాలు ఏలూరు, కైకలూరు, పెదవేగి, ఉంగుటూరు, అదేవిధంగా కొల్లేరు పరివాహక ప్రాంతాలు ఈ యొక్క మండలాల్లో భా భారీగా నష్టపోయిన పరిస్థితి ఉంది.
సార్ ల్యాండ్స్కేప్ లో పెట్టారు ఒకసారి చూడరా.
మరి ముఖ్యంగా అయితే కనుక కొంతమేరకు మరి వ్యవసాయ సాగుతో సాగుతో పాటు వ్యవసాయ సేద్యం చేసినటువంటి పంటల్లో అయితే కనుక వరి సాగుతో పాటు ఉద్యాన పంటలు కూడా ఉన్నాయి. అదేవిధంగా బొప్పాయి, అదేవిధంగా పువ్వులు, చెరకు, ఈ ఇతర ఉద్యాన పంటలు కూడా, అరటి, ఎన్ని తోటలు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి అయితే మనకి కనబడుతుంది శ్రావణి. మరి ముఖ్యంగా కొల్లేరు పరివాహక ప్రాంతాల్లో అయితే కనుక ఇక్కడ ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాంతాలలో చెరువులు, చేపల చెరువులు కూడా సాగవుతున్న పరిస్థితి అయితే ఉంది. రొయ్యల సాగు అయితే కనుక పూర్తిగా నష్టం వాటిల్లిందని, రాత్రి రాత్రి తుఫాను ప్రభావం వల్ల రొయ్యలు తిరగబడి చనిపోయిన పరిస్థితి కనపడిందని చెప్పేసి ఆక్వా రంగం రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిలో భాగంగా మరి ముఖ్యంగా వ్యవసాయానికి ప్రాముఖ్యత ఉన్నటువంటి జిల్లాలో వరి సాగుకు అత్యంత ప్రధాన పాత్ర ఉన్నటువంటి యొక్క సేద్యంలో పూర్తి నష్టం వచ్చిందని చెప్పేసి అయితే రైతులు మరి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు మనం దెందులూరు నియోజకవర్గ పరిధిలోని రైతుల మధ్య వ్యవసాయ క్షేత్రాల్లో ఉన్నాము, వ్యవసాయ పంటల మధ్యన ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి మన రైతులను అడిగి తెలుసుకుందాం. రైతు చెప్పండి, మీకు ఏ విధమైనటువంటి ఈ నష్టం వచ్చింది, ఏ విధమైనటువంటి మీరు ఇది వ్యవసాయ సాగు చేశారు, ఎంతవరకు సాగు చేశారు, దీనిలో ఏ విధమైన నష్టం వచ్చింది, ఈ తుఫాను ప్రభావం మీకు ఏ విధంగా గురయ్యారు?
హుదూద్ తుఫాను వల్ల వరి వ్యవసాయాలన్నీ నీటి కొరిగాయి, నష్టం ఎక్కువ వాటిల్లింది.
అదేవిధంగా మరి ప్రభుత్వం ఈ యొక్క అంచనాలను అయితే కనుక వేస్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ అంచనాలు వేసే విధానంలో మరి పంటల నమోదు ఎంతవరకు చేయాలనే ఆలోచనలు అయితే కనుక కొన్ని ప్రభుత్వ అధికారులు నిబంధనలు పెడుతున్నారని, ఈ నిబంధనల వల్ల రైతుకు పూర్తి న్యాయం జరగట్లేదని చెప్తా ఉన్నారు. మరి దానిలో భాగంగా కొంతమేర వ్యవసాయం పూర్తిగా నేల కొరిగి మరి ఈ యొక్క ఈత దశలో ఉంది చేను. ఈత దశలో ఉన్నప్పుడు బరువుకి మరి నేల కొరిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేల కొరిగిపోయిన పంట ఎట్టి పరిస్థితుల్లోనే చేతికి అందదని, దీన్ని పూర్తిగా గంగపాలైపోతుందని చెప్పేసి అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దానికి కూడా ప్రభుత్వ అధికారులు నిబంధనలు పెట్టి ఆ రకమైనటువంటి నిబంధనలకు కట్టుబడి చేసే విధంగా ఈ చేను చెల్లదు, ఈ చేను చెల్లుద్ది అని చెప్పేసి నమోదు కార్యక్రమంలో చేయటం అనేది సమంజసంగా లేదని రైతులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అందరికీ సమాన న్యాయం చేయాలని, పంట నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వ సహాయ సహకారాలు అందించాలని కోరుతా ఉన్నారు. దానిలో భాగంగా కొంతమంది అయితే కనుక మరి రైతులు ఈ బీమా సౌకర్యం ప్రీమియం చెల్లించిన పరిస్థితి ఉంది. వాళ్ళకైతే ఇన్సూరెన్స్ వర్తించే విధానాలు ఉన్నాయి. గతంలో అయితే కనుక ఏ ఒక్కరికి బీమా ఉన్నా లేకపోయినప్పటికీ అందరికీ నష్టపరిహారాలు చెల్లించినటువంటి విధానాలు అయితే కనుక ఈ బీమా విధానాలు ఉన్నాయి. అదే విధానాలను తీసుకురావాలని చెప్పేసి రైతాంగం కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. మరి ముఖ్యంగా ఈ విడతలో మొంథా తుఫాన్ ప్రభావానికి గురైనటువంటి నష్ట నష్టపోయిన రైతాంగానికి బ్యాంకు నుంచి తీసుకున్న రుణాలు మాఫీ చేయాలని, అదేవిధంగా క్రాప్ రికవరీ కూడా మరి తగిన సహకారం ఇవ్వాలని
గోపాలకృష్ణ, అసలు ఎంత మేర నష్టం వాటిల్లింది, అలాగే అధికారులు ఎలాంటి సహాయక చర్యలు చేపట్టారు? ప్రభుత్వం కూడా ఐదు రోజులు ఒక నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది, దాని మీద అప్డేట్స్ ఏంటి?
ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం ఇచ్చినటువంటి నిర్దేశాలకు ఆదేశాలకు అనుగుణంగా శ్రావణి అయితే కనుక మరి క్షేత్రస్థాయిలో పంట పొలాలను దర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అక్కడికి వెళ్ళి ఎంతవరకు నష్టం వచ్చింది, ఎంతవరకు దాని మీద ప్రభావిత తుఫాన్ ప్రభావితం ఉందని చెప్పేసి అయితే కనుక ఆ యొక్క పంట నమోదు కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మన మధ్యలో ఇంకో రైతు ఉన్నారు, ఆయన అభిప్రాయం అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఈ యొక్క తుఫాన్ ప్రభావానికి ఎంతవరకు నష్టపోయారు?
మేము ఇప్పటికే ఒక ఐదు ఎకరాల డెబ్బై సెంట్లు వ్యవసాయం చేస్తున్నామండి. అది పడిపోయిందని చెప్పి సచివాలయంకి వెళ్ళాము. సచివాలయంలో ఉండేవారు ఏమన్నారంటే, బాబు మీ పడిపోయిన దాన్ని మీ ఫీల్డ్ మీదకి వచ్చి మేము చెక్ చేస్తాము, ఎంత పడిపోయిందో ఆ పడిపోయిన దానికి మట్టికి మేము నష్టపరిహారం రాస్తాము, కాకపోతే దాన్ని పంట నమోదు చేసిన దాంట్లోంచి తీసేస్తాము, మీరు బయట అమ్ముకోవాలని అంటున్నారండి గవర్నమెంట్ వారు. మరి దానికి ఎంతవరకు సమంజసమో మాకైతే తెలియదు.
మరి ఈ క్రాప్ విధానం ద్వారా మేము కొనుగోలు చేస్తాము, కొంతమేర పంటనైతే కనుక మేము నష్టపోయినటువంటి భాగంలో కొంతమేర మేము పంటను కొనుగోలు చేయమని చెప్పేసి అధికారులు చెప్పడంతో రైతాంగం అయితే దాని మీద పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.
గోపాల్ వాళ్ళతో మాట్లాడచ్చు, అసలు వాళ్ళు ఏమి సాగు
అదేవిధంగా మరో రైతు ఉన్నారు. చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేశారు? మీరు కౌలు రైతా, సొంత రైతా?
మేము కౌలు రైతు అండి.
ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేశారు?
పది ఎకరాలు చేస్తాం.
ఎంతవరకు పెట్టుబడి పెట్టారు?
ఎకరానికి ముప్పై రెండు వేల వరకు అయిందండి పెట్టుబడి. ఇప్పుడు వరకు
ఇప్పుడు ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఎంతవరకు నష్టం వాటిల్లింది?
పాడైంది.
అంటే దాని మీద అధికారులు ఏమైనా సందర్శించారా?
ఎవరు రాలేదు.
సో ఈ తుఫాన్ ప్రభావం వల్ల ఈ నష్టపోయిన పంట అంటే సుమారు ఎంతవరకు మీకు నష్టం వాటిల్లి ఉంటుంది?
మాకు ఒక లక్ష యాభై వేలు వరకు నష్టం.
సో ఇప్పుడు కౌలు రైతు అంటున్నారు కదా, మరి రైతు మీరు రైతు దగ్గర లీజుకు తీసుకున్నటువంటి యజమానికి లీజు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది కదా, ఈ నష్టపోయిన విధానంలో ఆయన లీజు చెల్లించాలా అవసరం లేదా?
చెల్లించాలి.
కంపల్సరీగా చెల్లించాలి.
కంపల్సరీ చెల్లించాలి.
మీకు నష్టం వచ్చినా ఏ చెల్లినా సరే. ఇది పరిస్థితి శ్రావణి. మరి అయితే కనుక రైతులు అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతున్నామని, మరి ఏ విధమైనటువంటి ఆటంకం వచ్చినా సరే ముందుగా నష్టపోయేది రైతులేనని, మరి ఈ యొక్క విపత్తుల కారణంగా ఈ మొంథా తుఫాను కారణంగా అయితే కనుక తీవ్ర నష్టం జరిగిందని చెప్పేసి అయితే రైతాంగం తమ అభిప్రాయాన్ని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది Shravani.
Right Gopal Krishna, thanks for the updates.
Thank you.